Hi friends, this is Monica. Welcome to my channel. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసానండి aloo samosa. మరి తయారు చేసే విధానం చూద్దామా? ఇక్కడ నేను ఒక కప్పు మైదా తీసుకుంటున్నానండి. ఈ ఒక కప్పు మైదాకి మనకి ఒక ఫోర్ ఫైవ్ సమోసాస్ వస్తాయి, చిన్న చిన్నవి. అదే మీకు పెద్ద సమోసాస్ కావాలి, ఇంకా ఎక్కువ కావాలనుకుంటే టూ కప్స్ మైదా తీసుకోండి. ఉప్పు తగినంత. ఇక్కడ వాము హాఫ్ టీ స్పూన్ తీసుకుని క్రష్ చేసుకుని వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది సమోసాకి, అలాగే డైజెషన్కి మంచిది. ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ ఎంత వేసుకోవాలంటే పిండి ఆయిల్ కలిపినప్పుడు మనకి ముద్ద పట్టాలి, అంటే ముద్ద రావాలండి. అలా వస్తే ఇప్పుడు రైట్ కన్సిస్టెన్సీ అండి. అంత నూనె పోసుకోవాలి. చూసారా ఇలాగా. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీరు పోసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. పిండి అనేది టైట్ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి, సాఫ్ట్గా కలుపుకోకూడదు సమోసాకి. అప్పుడే సమోసాస్ బాగా వస్తాయి. ఈ పిండిని మనం ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలండి. బాగా కలపాలి, ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను ఎలా ఉండాలని. ఇలా ఉండాలి. ఇప్పుడు నానబెట్టుకుందాం. ఈ లోపల మనం లోపల ఆలు స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇది ఇది ఆల్ ఆలూ స్టఫింగ్ అచ్చం బండి మీద మనకి ఎలా దొరుకుతుందో అలా ఫ్లేవర్ వస్తుందండి. మీరు రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వల్ల ఆ టేస్ట్ వస్తుంది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకోవాలి, ధనియాలు అప్పటికప్పుడు దంచుకునేవి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ ఎలా వస్తుందంటే ఈ సోంపు ధనియాలండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అసలు స్టఫింగ్ ఉత్తిగా తినేయాలనిపిస్తుంది, అంత బాగా వస్తుందండి. ఈ ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వల్ల మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకుని. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసుకోండి. అలాగే ఇది బాగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంటూ ఉండకూడదు. ఇక నేను బఠానీ హాఫ్ కప్ తీసుకుంటున్నానండి. ఈ బఠానీ మూడు గంటలు నానబెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నానండి. బఠానీ హాఫ్ కప్ వేసుకుంటున్నాను. దీనికి మసాలాలు వేసుకుందాం. దీనిలోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, One tea one teaspoon chaat masala. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, సేమ్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకుందామండి. నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. అవి చక్కగా మీడియం సైజ్వి పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపకి మసాలాలన్నీ పట్టించాలండి. చక్కగా పట్టిస్తూ కొంచెం మ్యాష్ చేసుకుంటా చెయ్యాలి. ఇలాగా చూసారా, ఇలా రావాలి. ఉప్పు తగినంత, మీకు రుచికి తగినంత అడ్జస్ట్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ అనేది. కొత్తిమీర వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మన ఆలు స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ లో స్టఫింగ్ కూల్ అయ్యే లోపలే మనం ఈ లోపలే చపా పూరి కింద నొత్తుకుందాం పిండిని. ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలపడం వల్ల బాగా వస్తాయి మనకి సమోసాలు. ఇప్పుడు నొత్తుకుందాం. మీరు పూరికి ఎలా సాదుకుంటారో అలాగే సాదుకోండి. ఓవెల్ షేప్ తెచ్చుకోండి, ఆ షేప్లో నొత్తుకోండి. పిండిని మధ్యలోకి హాఫ్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ సమోసా చేస్తున్నానండి, పెద్ద సమోసా చేయట్లేదు. ఇక్కడ వాటర్ యూజ్ చేసుకుండా మనం కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇట్లాగా మనం చేత్తోని వాటర్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం ఆ కవర్ చేయాలండి. కోన్ షేప్లో రావాలి. ఇలా చేసుకోవాలి. కోన్ షేప్లో తెచ్చుకున్నాక దాంట్లో ఫిల్ చేసుకోవాలండి. మీరు మర్చిపోకండి, ఫిల్ చేసేటప్పుడు జాగ్రత్తగా పిండి అంటే కోన్ షేప్ కరెక్ట్గా ప్రాపర్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అంటే ఫిల్లింగ్ అనేది బయట రాకుండా మనం క్లోజ్ చేసుకోవాలండి వాటర్ యూజ్ చేసుకుంటా.
ఇలా క్లోజ్ చేసుకోవాలండి. వాటర్ యూజ్ చేసుకుంటా. మీకు సమోసా షేప్ చూపిస్తాను ఇప్పుడు ఎలా వచ్చిందో. చూసారా, ఇలా ఉండాలి షేప్ అనేది. ఇప్పుడు మిగతా అన్నీ కూడా నేను అలాగే చేసుకుని ఉంచుకున్నానండి. ఇక్కడ ఆయిల్ వేడి చేసుకున్నాను. మీరు మర్చిపోకండి, సమోసాని ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మొత్తం సమోసా మనకి బాగా వేగి క్రిస్పీగా వస్తాయి, బాగా వేగుతాయి కూడాను. చూసారా, మన సమోసాలు రెడీ అయిపోయినాయి. Thanks for watching.